S C D fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టుపై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
రోజు రోజుకి పెరుగుతున్నటువంటి ఈ ట్రాఫిక్ ఏదైతే ఉందో దానివల్ల ప్రజలు, సామాన్య ప్రజలు తీవ్ర ఇబ్బందులు పాలవుతున్నారు. మనకి ఈ ట్రాఫిక్కి సులువుగా ఉండేటటువంటి అటువంటి రోడ్డు వెడల్పు ఉన్నాయి దర్శిలో. కానీ గత కొద్ది రోజుల నుంచి ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో దర్శిలో పట్టణంలో, ఈ చిరు వ్యాపారస్తులు అయితేనేమి, తోపుడు బళ్ళు అయితేనేమి, అన్ని రకాల వ్యాపారస్తులు వాళ్ళ షాపుని దాటి, వాళ్ళ షాప్ ఎంతవరకు అయితే ఉందో అది దాటి మున్సిపల్ డ్రైనేజ్ డ్రైన్ కాలువ ఏదైతే ఉందో దాన్ని కూడా ఆక్రమించి ఇంకా ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ప్రయత్నం కాదు, ఆల్రెడీ కాలువ దాటి ఇంకా ముందుకు వచ్చి ఈ తోపుడు బళ్ళు పెట్టడం అయితేనేమి, ఆ షాపుని ఎక్స్పాండ్ చేయడం అయితేనేమి, ఇలా చేయడం వల్ల మన దర్శిపట్నంలో ఫ్రీగా వెళ్ళాల్సిన ట్రాఫిక్ ఈరోజు తీవ్ర అంతరాయం కలుగుతుంది. దీనివల్ల చిన్న చిన్న గొడవలు జరగడం, యాక్సిడెంట్ జరగడం, చాలామందికి ప్రతిరోజు ఎక్కడో చోట టౌన్లో యాక్సిడెంట్ జరిగి కొన్ని దెబ్బలు కూడా తగులుతున్నాయి సామాన్య జనాలకి. ఈ ట్రాఫిక్ వల్ల గొడవలు కూడా జరిగి అవి రకరకాల కారణాలకి, రకరకాల వాటికి దారితీస్తున్నాయి. కాబట్టి ఈరోజు మేము సార్ ఎంఆర్ఓ గారు కానీ కమిషనర్ గారితో మేము డిస్కస్ చేసాం. ఎందుకంటే పట్టణానికి అభివృద్ధి చేయాల్సిన బాధ్యత కమిషనర్ గారిది కాబట్టి సార్తో డిస్కస్ చేసి ఏదైతేనే మన ఈ ఆక్రమణల్ని తొలగించి పోలీస్ పరంగా మా ట్రాఫిక్కి, అలాగే ప్రజల పట్ల రెవెన్యూ వాళ్ళు కానీ, ఎంఆర్ఓ గారు కానీ, మున్సిపల్ గారు చేయాల్సిన బాధ్యత మా అందరి మీద ఉంది. కాబట్టి మేము సార్ ఏదైతే చెప్పాడు కమిషనర్ గారు, ఈ డ్రైన్ కాలువ వారు అవతలే ఉండాలి, యువతలకి ఎవరు కూడా ఎవరైతే ఆక్రమించున్నారో వాళ్ళు స్వచ్ఛందంగా తీసుకోవాల్సిందని చెప్పి మా ముగ్గురు నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది వేరే విధంగా భావించొద్దు. సామాన్య ప్రజలను ఉద్దేశించే మేము వాళ్ళ వాళ్ళని వాళ్ళని ఉద్దేశించే మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మీరందరూ అర్థం చేసుకోండి. ఏదో కొద్ది మంది వ్యాపారులు వాళ్ళ స్వలాభం కోసం ప్రజలను కూడా ఎవరిని ఇబ్బంది పెట్టొద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కమిషనర్ గారు ఒక డేట్ ఇచ్చారు. శుక్రవారం లోపల ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళ ఆక్రమణలను తొలగించుకోవాలి, లేదనంటే కమిషనర్ గారి ఆధ్వర్యంలో పోలీసు వారి సపోర్టుతో వాళ్ళ ఆదేశాల మేరకు సారు అన్నీ కూడా తీసి తీసేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రజలు మాకందరూ కోఆపరేట్ చేయాల్సింది కోరుతున్నాం.